స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ వందనాలు స్టేజ్ కింద ఉన్న ఎండల నిలబడ్డోళ్ళకి అందరికి వందనాలు ప్రజా ఫ్రంట్ అంటే ఏందో కాదు ఈ చిన్న చిన్న ఎంట్రికల్ ఏరి ఒక జెండ కట్టడం ఓడిస్తూ ప్రాణాలని త్యాగం చేసిన నా బిడ్డలార వందనాలు తెలుగు ప్రజల్నిలో చిచ్చుపెట్టి తెలుగు ప్రజల్ని చిచ్చుపెట్టి నాశనం చేయడానికి కేంద్రంలో ఒక ప్రయత్నం జరుగుతుంటే ఇద్దరు మహాన్ బావులు సేవ్ కాన్స్టిట్యూషన్ సేవ్ ఇండియా సేవ్ సెక్యులరిజం అని బయలుదేరిన మీకు దండం పోరు తెలంగా గిడ్డలు చిగురిల్చ కొమ్మలు చిదిమేసిన పువ్వులు త్యాగాల గుర్తులు మా భూములు భలే మా భూములు మాకేనని మండుతున్న గోలమా అమర విర్ల స్వప్నమా విడిపోయిన బంధమా ఎడబాసిన గీతమా ఎదల నిండ గాయమా పువ్వు పుప్పడిలా పవిత్ర బంధమా పరమాత్ముని మా కోట్లాది బల బాచరికం కంతి మీద నెత్తమా దురవారి గడులల్లో నలిగిపోయిన న్యాయమా పాలన బలే మా పాలన మాకేనని మండుతున్న గోలమా అమరవీరుల స్వప్నమా అమరవీరులారా మీ స్వప్నాన్ని నిజం చేద్దాం ఈ ప్రజా ఫ్రంట్ ఇండియన్ పీపుల్స్ ఫ్రంట్గా మారి రాహుల్ గాంధీ గౌరవ చంద్రబాబు నాయుడు ఒక గొప్ప ఉద్యమాన్ని తీసుకురావాలి సౌత్ ఇండియా నార్త్ ఇండియా అని కలపాలి ఆ ఢిల్లీ ఈ దేశాన్ని స్యం చేయడానికి సిద్ధమైంది అక్కడ మోడీ గారు ఇక్కడ కేసీఆర్ అందుగురించి వీళ్ళని ఎదిరించాలని చెప్తూ ఇది ఒక చారిత్రాత్మకమైన సభ ఈ చరిత్ర కూర్చున్న సభను దాన్ని విజయవంతం చేయాలని ఆప్ ఆగేయబడో ఆప్ కేత్ హే పెద్దలు తెలుగుదేశం పార్టీ జాతీయ